ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, Bommakal, karimnagar.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. Bommakal చెందినటువంటి బెజ్జంకి మహేష్ అనే వ్యక్తి యువకుడి మర్డర్ అనేది చాలా సంచలనం సృష్టించింది. అయితే ఇది దీనికి అంతటి కూడా కారణం అక్రమ సంబంధం విషయం బయట పెట్టడం చెప్పేసి ఆ వ్యక్తి మీద పగ పెంచుకొని హతమార్చిన సంఘటన. అయితే ఈ విషయంలో ముగ్గురు ముగ్గురు పైన ఎఫ్ఐఆర్ నమోదైంది. నిన్న ఇద్దరు అరెస్ట్ కావడం జరిగింది. ఏ వన్ గా ఉన్నటువంటి ఆ కాలువ సతీష్, అదేవిధంగా ఏ టూ ఉన్నటువంటి ఎడలి సతీష్, వీళ్ళిద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ ఎపిసోడ్ సంబంధించినటువంటి కొన్ని విషయాలను మన సుమన్ టీవీకి చెప్పుకోవడానికి Bommakal చెందినటువంటి కొంతమంది స్థానికులు మన మన దగ్గరకు వచ్చారు. ఈ ఇష్యూలు అంతా కూడా ఏం జరిగిందనే విషయం కూడా వారు మనకి కొన్ని విషయాలు చెప్తారంట. అసలు ఏందని అడుగుదాం. నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
అసలు ఏంది ఈ Bommakal ఈ మర్డర్, బెజ్జంకి మహేష్ అని మర్డర్, దీన్ని ఎలా ఎలా చూడొచ్చు?
నా పేరు గాలిపల్లి శ్రీనివాస్, నేను ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని.
ఓకే.
మాది Bommakal గ్రామం. ఈ మర్డర్ అనేది వివాహ వివాహేతర సంబంధం వల్ల ఈ మర్డర్ జరిగింది. ఇందులో అమ్మాయి కాల్వ సతీష్ వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అక్రమ సంబంధాన్ని వాడకట్లో ఉంటాడు కాబట్టి వాడ ఒకటే వాడ ఒకటే ఇంటి ప్రక్క పక్కనే కాబట్టి ఏం జరుగుతున్న విషయం ఊకే రావడం వల్ల దాన్ని గమనించిన మహేష్ వాళ్ళిద్దరిని కళ్యాణ కళ్యాణ్ను మహేష్ ఇద్దరు దొరకబట్టడం జరిగింది. దాన్ని దొరకబట్టిన దాన్ని దృష్టిలో ఉంచుకొని నెల క్రితమే వాళ్లకు ఈ కాల్వ సతీష్ అనేది వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మిమ్మల్ని చంపుతారని బెదిరించడం జరిగింది. దాని కోణంగా వా అదేవిధంగా ఈ ఈ చంపుతాన విషయంలో దానికి సహకరించిన ఎడెల్లి సతీష్కు కాంటాక్ట్ అయిన కాల్వ సతీష్ ఎట్లయినా మహేష్ను రప్పించాలి, మహేష్ను మర్డర్ చేయడానికి రప్పించాలని కాలువ ఎడెల్లి సతీష్ సహాయ సహాయం తీసుకోవడగా ఎడెల్లి సతీష్ కా బెజ్జంకి మహేష్ను ఉదయం పదకొండు గంటల ప్రాంతం నుంచి తీసుకెళ్ళి అతన్ని నా మద్యం తాగించి సాయంత్రం వరకు మద్యం తాగించి సాయంత్రం ఒక చోటికి రాగానే కాల్వ సతీష్కు ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నామని ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే అక్కడికి కాల్వ సతీష్ వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య ఆల్రెడీ ఇదివరకే గొడవ ఉన్నది. ఆ దృష్టిలో ఉన్న ఎడెల్లి సతీష్ తెలుసు, ఇదివరకే వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉన్న విషయం తెలిసినా కూడా ఆ మద్యం సేవించిన ఉన్న మత్తులో ఉన్న కాల్వ సతీష్ను ప్రేరేపించి ఇక్కడికి రప్పించి వాళ్ళిద్దరి మధ్య గొడవకు కారణమై ఇలా మహేష్ మరణానికి కారణమైన మన ఎడెల్లి సతీష్ను కాల్వ సతీష్ ఇద్దరిని కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఏమైనా ఏదేమైనా వాళ్ళను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తే వారిలో భయం ఉండదు. వాళ్ళకు బయటికి రాగానే వాళ్ళను పిడియాక్ట్ పిడియాక్ట్ నమోదు చేయాలి. వాని మీద అట్రాసిటీ ప్లస్ పిడియాక్ట్ రెండు నమోదు చేసి మళ్ళా బాధితుడు మహేష్కు ఒకడే కుమారుడు, ఎల్లయ్యకు బెజ్జంకి ఎల్లయ్యకు ఒక్కడే కుమారుడు కాబట్టి వారు కూడా తగిన నష్టపరిహారాన్ని నష్టపరిహారాన్ని వాళ్ళు వాళ్ళ ఎల్లయ్య కుటుంబానికి చెల్లించాలి. ఎందుకంటే ఆర్థికంగా ఆర్థికంగా లేని ఎల్లయ్యకు ఆర్థికంగా ఆర్థికంగా కల్పించాలంటే మరి సతీష్ను కాల్వ సతీష్, ఎడేలి సతీష్ ద్వారా కానీ బాధితుని కుటుంబానికి నష్టపరిహారాన్ని మేము ఎంఆర్పిఎస్ తరఫున కనీసం ఒక ముప్పై లక్షల రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన కుమారుడు లేడు, అతని జీవనోపాధికి పొందాలంటే సాదే ఎంగే ఎదే కుమారుడు కోల్పోయాడు కాబట్టి వారికి ముప్పై లక్షల ఎక్స్గ్రేషన్ మేము ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఒక దళితులనే చిన్న చూపు చూస్తున్న ఈ లోకంలో, ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ లో ఒక రెడ్డి చనిపోతే ఏ సజ్జన్ కుమార్ ఎంబడే దానిలో దళితులు ఉన్నా కూడా ఎన్కౌంటర్ చేసిర్రు. జస్ట్ వన్ మంత్ లోపే రిజల్ట్ తెచ్చారు. అట్లనే ఈ మర్డర్ కూడా ఒక దళితుడు చనిపోయాడు కాబట్టి దీనిలో యాదవ్ ఉన్నాడు కాబట్టి మా దానికి మా మా దళితుడు యాదవ్కు సహకరించిన, ఆయన తప్పు చేసిన అతన్ని కూడా ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ అట్లాంటి పెద్ద పెద్ద శిక్షలు వేస్తేనే ఇంకోసారి ఇలాంటి ఘటనలు చేయడానికే ఎన్నులో వణుకు పుట్టే ప్రజల్లో వణుకు పుడుతుంది. కాబట్టి నిందితులతో ఇంకొక అతను బైక్ మీద పారిపోయాడు. అది కూడా మేము పోలీస్ వారికి చెప్పినాం. ఆ సెల్ ఫోన్లు మొత్తం ట్రాక్ రికార్డింగ్ చేసి దీనికి ఈ హత్యలో ఎవరెవరు ఇంక్లూడింగ్ అయినరు వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. వాళ్ళందరి మీద రౌడీ షీటర్లు పీడీ యాక్ట్లు ఓపెన్ చేయాలి. సత్వరమే వెంటనే అరెస్ట్ చేసి ఆమె సమగ్ర విచారణ చేసి అలాంటి మహిళ వల్ల ఎందరో ప్రాణాలు ఇట్లాంటి వివాహేతర సంబంధం ఆ మహిళ ప్రేరేపించడం వల్లనే ఇట్లాంటి ఒక ప్రాణం పోవడానికి కారణమే మొదటి కారణమే ఆ మహిళ. కాబట్టి ఆ మహిళ మీద తగిన యాక్షన్ చేసుకొని ఇట్లాంటి మహిళలు ఈ సమాజానికి చీడపురుగు లాంటి వాళ్ళు కాబట్టి మహిళ మీద సత్వరమే ఈ పోలీస్ ఏసీపీ ఏసీపీ గారిని సిఐ గారిని కోరడం జరుగుతుంది.
అంటే మామూలుగా ఇందులో ఎలా వస్తుందంటే ప్లాన్ ప్రకారమే చేసినట్టు కొంతమంది అంటారు. లేదు అక్కడ సెంటిమెంట్ విన్న తర్వాత అక్కడ మధ్యాహ్నం తాగిన తర్వాత గొడవ గొడవ జరిగింది. ఆ గొడవ ఆ సమయంలో చంపాడని చెప్పేసి అంటున్నారు. ఇది ఏ ఏది నిజం? ప్లాన్ ప్రకారం చేశారా లేదంటే అక్కడ గొడవ జరిగిన తర్వాత జరిగిందా?
దాదాపు ఒక నెల రోజుల నుంచి వేసుకున్నటువంటి ప్లాను. ఆ ప్లాన్లో ఈ పిల్లగాన్ని అరే నువ్వు రారా, నువ్వు ఎందుకు వస్తలేవు నాతోటి, మూడు రోజులకెళ్ళి నేను రమ్మంటే నువ్వు వస్తలేవు అని చెప్పి ఆ రోజు ఆయనను బలవంతంగా ఇంట్లోకెళ్ళి తీసుకొని ఆ బండి పైన ఎక్కించుకపోవడం జరిగింది. గ్రామ పంచాయతీ కూడా మందలియడం జరిగింది, నువ్వు వస్తావా రావా అని చెప్పి. వచ్చినాక బండి మీద తీసుకొని ఫోర్ వే బైపాస్, కొత్తది బైపాస్ పడే కాడ వాళ్ళకి సిట్టింగ్ పెట్టి కళ్ళు దాయిపిచ్చి మందు దాయిపిచ్చి అక్కడికి వెళ్ళి దుర్షెడు తీసుకుపోయి టైం గడవాలా అని చెప్పి దుర్షెడు కూడా మళ్ళీ తీసుకుపోయి వైన్స్ కాడ సిట్టింగ్ చేపించడం జరిగింది. ఆడికెళ్ళి మళ్ళీ టైప్ అయిన ఒక్కొక్క బ్యాచ్ని ఒక్కొక్క బ్యాచ్ని ఎల్లగొట్టుకుంటా లాస్ట్కి వెళ్ళి ఇద్దరు ఉండి ఆడికెళ్ళి Bommakal వైన్స్ కాడికి వచ్చి Bommakal వైన్స్ కాడ ఆ ఎవడైతే చంపుతా అని అన్నాడో వానికి కూడా వీ సతీష్ అనేటోడు, ఏడెల్లి సతీష్ అనేటోడు ఒక బీరు బాటిల్ కొని ఇక్కడ ఉన్నాడు, ఫలాని ఏరియాలో ఉన్నావు నువ్వు రా అని చెప్పి ఆయనను రప్పించి ప్లాన్ ప్రకారంగా ఈ మర్డర్ చేయడం జరిగింది.
మేము ఇప్పుడు కోరుకునేది ఏంది, వాళ్ళకి న్యాయం జరగాలంటే వాళ్ళను వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి, పీడీ యాక్ట్ పెట్టాలి, వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి. ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళని ఉంచాది. ఎందుకంటే హైదరాబాద్ చుట్టూ పక్కల ఉన్నటువంటి ఆ మధ్యలో ఎన్కౌంటర్ చేసిండు. ఆ పద్ధతిలో చేస్తేనే ఇది దాన్ని మర్చిపోయినట్టు అయింది. ఒక్కసారి మళ్ళా లేవనెత్తి ఆ ఎన్కౌంటర్ చేస్తే న్యాయం జరిగే విధంగా ఉంటది అని చెప్పి మేము Bommakal గ్రామస్తులం కోరుకుంటా ఉన్నాం.
ఓకే, అదన్నా మనం ఒక చనిపోయిన వ్యక్తి గురించి మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. అయితే కొంతమంది వాదన ఏంటంటే ఈ ఎవరైతే బెజ్జంకి మహేష్ చనిపోయిన వ్యక్తి ఉన్నారో బ్లాక్ మెయిల్ చేశాడు, ఎవరైతే కాలువ సతీష్ ఎవరైతే చంపారో ఆ వ్యక్తిని బ్లాక్ మెయిల్ చేయడం జరిగినట్టుగా కొంతమంది వాదన. ఇది నిజమేనా? అది గ్రామస్తులు అడుగుతున్నారు, చెప్పండి.
అంటే ఇది ఇందులో నిజం లేదు. ఎందుకంటే అతనికి అన్మెచ్యూర్డ్ మైండ్, major మొన్ననే రీసెంట్ గా ఇరవై ఇరవై ఒక సంవత్సరం ఉంటది.
Okay
అట్లాంటి వ్యక్తి ఇప్పుడు సతీష్ కు ఆయనకు ఆయనకు థర్టీ ఫైవ్ ఇయర్స్ సతీష్ కు ఉంటది, ఎడేలి సతీష్ కు. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు ఇరవై ఇరవై ఒక సంవత్సరం బ్లాక్ మెయిల్ చేయంత అంత మెచ్యూర్డ్ మైండ్ కాదు.
okay
ఎందుకంటే బెజ్జంకి మహేష్ అనేటానికి వాడు చదువు చక్కగా కూడా చదువుకోలే, కొంచెం మీడియం చదువుకోలే. అట్లాంటి బ్లాక్ మెయిల్ చేయడం, దీన్ని చనిపోయిన వారిపైన నిందలు వేయడం కరెక్ట్ కాదు. చనిపోయిన బాధలున్న తల్లిదండ్రులు ఈ మాటలు వింటే చాలా బాధపడతారు. ఎందుకంటే వాళ్ళే కొడుకును కోల్పోయిన దుఃఖంలో ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళు తెలిస్తే తెలిసిందని చెప్పండి. దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా, ఏమైనా రికార్డ్స్ ఉన్నాయా, ఏదైనా ఎవరైనా ఎవిడెన్స్ ఉన్నారా? ఈయన బ్లాక్ మెయిల్ చేసినప్పుడు ఎవరైనా ఎవిడెన్స్ ఉన్నా ఉండాలి, లేకపోతే ఏమైనా కాల్ రికార్డ్స్ ఉన్నాయా?
okay
ఉంటే అదొక నిదర్శనం చూపెట్టే చేయాలి. కానీ ఒక చనిపోయిన వ్యక్తిని ఈ విధంగా బ్లాక్ మెయిల్ చేసినని చనిపోయిన వ్యక్తి మీద నిందలు వేసడం కరెక్ట్ కాదు.
okay
black mail చేసి డబ్బులు తీసుకొని అంత జల్సాలు ఎంజాయ్ చేసా అంటే మెంటాలిటీ కూడా అన్మెచ్యూర్డ్ మైండ్ కాబట్టి అంత లోక ప్రపంచంలోకి ఇప్పుడిప్పుడే వస్తున్న వ్యక్తి అతనికి బ్లాక్ మెయిల్ చేసే అంత సినిమా లేదని అంత నా అభిప్రాయం.
okay okay ఇది అంతా ఎప్పుడన్నా ఒక మూడు నెలలు జరుగుతుంది కదా ఇష్యూ జరిగి,
ఇదంతా ఒక రెండు నెలల రెండు నెలల టైం రెండు నెలల టైం లోపల ఇదంతా జరిగింది.
అంటే ఈ అక్రమ సంబంధం బయట పెట్టి రెండు నెలల కింద అప్పుడేనా?
ఆ రెండు నెలలకి అంటే రెండు నెలల నుంచే అక్రమ సంబంధం నడుస్తుంది. కాకపోతే నెల క్రితమే వాళ్ళు దొరికిరు వాళ్ళకు, నెల క్రితమే.
ఓకే
అయితే వాళ్ళ భర్త బెజ్జంకి మహేష్ ఆయన వాటర్ ప్లాంట్ లో అట్లా నౌకరు చేస్తే ఆయన ఎంబడి తీసుకువెళ్ళాడు. ఒకడే డ్యూటీలో నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు అట్లా స్నేహం ఏర్పడి ఏదైనా ఇంట్లో పనులు ఉన్నప్పుడు అటు ఇటు తీసుకెళ్లడం జరిగింది.
ఓకే
కాబట్టి ఆ స్నేహంతోనే అరే మహేష్ మా ఇంటికి ఎవరైనా వస్తే చూడరా, అబ్జర్వ్ చేయరా అని వాళ్ళ భర్తే చెప్పడం వల్లనే ఆయన అబ్జర్వేషన్ లో పెట్టాడు.
ఓకే
అబ్జర్వేషన్ లో పెట్టి అలా దొరకబట్టడం జరిగింది. ఆ విషయాన్ని వాళ్ళ భర్తకు చెప్పడం వల్ల ఆ భార్యను ఎల్లగొట్టడం జరిగింది. ఈ ఎల్లగొట్టడంతోనే వాళ్ళ లోపల క్రూరాత్మ అయిన రగిలిపోయిన పగతో ఆ అమ్మాయి ఈ కాలువ సతీష్ కు వీ వీడిని ఎవడైతే వీడు ఏమంటే నా సంసారం ఖరాబ్ అయింది, నా మన బయట పెట్టిండు కాబట్టి వాని దగ్గర ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి కావచ్చు అన్న ఒక అనుమానంతోనే వాళ్ళు వాని మీద మర్డర్ ప్లాన్ చేయడానికి ఓ ఈ ఒక మంచి ఒక నెల రోజుల నుంచి ప్లానింగ్ చేసి అతను మర్డర్ చేయడానికి ఇది జరిగింది. ఇద్దరిని చేద్దామని అనుకున్నారు, కాకపోతే ఒక్కడే దొరికిండు. ఇంకా కళ్యాణ్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. మహేష్ అనే పక్కకు ఉన్నాడు. కళ్యాణ్ అనే వ్యక్తి కొట్టినాడు దొరకవాడు ఎవరు కాలువ సతీష్. కానీ మహేష్ అనే వ్యక్తి చిన్న పోరాడు, వాడు వాడు బయట నిలబడే ఉన్నాడు.
ఓకే
కానీ కళ్యాణ్ అనే వ్యక్తి దాడి చేశాడు. దాడి చేసిన వాడిని విడిచిపెట్టి పక్కకున్న అనవసరమైన వ్యక్తిని మర్డర్ చేసిండు. ఏది కాల్వ కాల్వ సతీష్.
ఓకే అంటే ఎవరైతే ఆ సదరు మహిళ ఉందో ఆ కాలువ సతీష్తో అక్రమ సంబంధం పెట్టుకున్న సందర్భంలో తన భర్తకు దొరకబట్టడం జరిగింది. అంటే అదే సమయంలో కాలువ సతీష్ మహేష్ ను బెదిరించాడట, నువ్వు చంపేస్తా ఈ రోజు కానీ చెప్పేసి బెదిరించాడట. సో మరి ఎందుకు మహేష్ జాగ్రత్త పడలేదు? కాలువ సతీష్ రమ్మని అక్కడికి ఎందుకు వెళ్ళడం జరిగింది అసలు?
మహే మహే కాల్వ సతీష్ బెదిరించిండు వాస్తవమే.
Okay
బెదిరించినప్పుడు మనోడు అలాట్లో ఉన్నాడు. ఆయన స్వయంగా వెళ్ళలే కదా, కాల్వ సతీష్ పిలిస్తే వెళ్ళలే కదా, ఈడెళ్ళి సతీష్ ద్వారా వెళ్ళిండు.
okay okay okay
కాల్వ సతీష్ రా, అరే ఎక్కడున్న మద్యం సేవిస్తాను రా అని పిలవలే.
okay
కాల్వ ఎడెల్లి సతీష్ తో మద్యం సేవించిండు. ఏది వాడ వాడకట్లో వరుసకు బావవుతాడు ఎడెల్లి సతీష్. అరే బొమ్మారిదే రా మద్యం సేవిద్దాం అంటే వెళ్ళిండు. కానీ కాల్వ సతీష్ పిలిస్తే రాలే మర్డర్కు. అదే ఆ దృష్టిలో పెట్టుకుని ఆయన అప్పటి నుండే బాబు అలర్ట్లో ఉన్నాడు. ఆ ఎప్పుడైతే ఆరే ఆరేపల్లి శ్రీకాంత్ తో మాటలు బంద్ చేసిండు, యశోదతో మాటలు బంద్ చేసిండు, వాళ్ళ సంబంధించిన విషయాలలో ఎటువంటి ఇంటర్వ్యూలు కాలే, ఆ జోలికే పోలే.
okay okay
ఈయన కావాలనే ఈ సతీష్ ద్వారా ప్రేరేపించి ఆ లొకేషన్ రప్పించిందే సతీష్.
okay
కానీ ఈయన కావాలని మర్డర్ చేస్తున్నానంటే ఇప్పుడు మనమైనా ఎవరైనా పోరు కదా, అలర్ట్ ఉండం.
అవును, అలర్ట్ ఉంటారు, భయపడతారు, అలర్ట్ ఉంటారు.
అట్లాంటి వ్యక్తి అన్మెచ్యూర్డ్, మళ్ళీ పిల్లాడు ఇప్పుడే బర్నింగ్, ఇప్పుడే లోపానికి బయటకు ప్రపంచానికి వస్తున్న వ్యక్తి అలర్ట్లో ఉన్నాడు.
అవును,
ఆయన ఏంది అపోలో రిచ్ లో ఆ క్యాటరింగ్ లో ఇన్ఛార్జ్ చేస్తాడు.
క్యాంటీన్.
ఆయన డ్యూటీలో ఆయన వేడు. సండే ఆఫ్ ఆఫ్ కాబట్టి ఒక్కరోజు ఇంటికాడ ఉన్నాడు. ఆ టైంలో ప్లాన్ చేసారు ఇది.
ఓకే,
కాబట్టి అది కావాలని పిలవంగానే పోలే. ఈ దీనికి కారణమైన వాళ్ళు వేరే, అతనికి అంత తెలియదు.
అదే ఈ ఈ విషయం పైన గతంలో పంచాయతీ కూడా జరిగింది, నిజమేనా?
ఆ నిజమే నిజమే. అది పంచాయతీ కూడా ఇంటర్నల్ జరిగిందట.
ఓకే
ఇంటర్నల్ విషయం మా దళిత సంఘాల దృష్టికి రాలేదు. ఇప్పుడు అన్న అంబేద్కర్ రాష్ట్ర కార్యదర్శి ఉన్నాడు, నేను ఎంఆర్పీ జిల్లా అధ్యక్షుడు ఉన్నాను, ఇంకో సముద్రాల అజయ్ అంబేద్కర్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాం. నలుగురు ఐదు టాప్ లీడర్లు ఉన్నాం. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ మా దృష్టికి రాలేదు.
ఓకే,
అది ఇంటర్నల్. అన్న కూడా అదే వాడలు ఉంటాడు, అన్న దృష్టికి కూడా రాలే, ఎవరో ఎవరి దృష్టికి రాలే. ఆ సతీష్ దృష్టికి వచ్చింది. అది ఇంటర్నల్ మాట్లాడుకున్నారు, క్లోజ్ చేసుకున్నారు. ఆమెను
మరి అప్పుడు అది సెట్ కాలేదా ఆ పంచాయతీలో?
అప్పుడు సెట్ అయిందని అన్నారు.
ఓకే
అప్పుడు సెట్ అయిందని అమ్మాయిని వెళ్ళగొట్టేసిండు కదా భర్త. ఇక సెట్ అయిపోయింది, వాడు అటే మేము ఇటే అని మాట్లాడుకున్నారు పెద్ద మనుషులు. అంటే పెద్ద మనుషులు కాదు, ఇంటర్నల్ చిన్న చిన్నగా మాట్లాడుకుని సర్దు మరిగిందని అనుకున్నారు. కానీ ఇది లోపల అమ్మాయి ఎప్పుడైతే భర్త వెళ్ళగొట్టిండో దీని వెనుక అంత పెద్ద ప్లాన్ చేస్తాడని గమనించలేకపోయారు.
ఓకే ఓకే
అలా గమనించకపోవడం వల్ల ప్రాణాన్ని కోల్పోయారు. అసలు కళ్యాణ్ అనే వ్యక్తిని టార్గెట్ చేయాల్సింది పోయి ఈ ఇప్పుడు దొరికిండు మహేష్ కాబట్టి మహేష్ కూడా ఉన్నాడు కదా, నన్ను దొరకబట్టినప్పుడు ఆయన పగతోనే మహేష్ నా చేయడం జరిగింది.
అవును, ఓకే
అది అప్పటికి కాలువ కళ్యాణ్ దొరకట్లేదు వాళ్ళకు.
ఓకే
ఏది కాలువ ఇప్పుడు యాదవ్ మన కాలువ సతీష్కు కళ్యాణ్ అనే వ్యక్తి దొరకట్లేదు. దొరక దొరికింది ఎవరు? కా బెజ్జంకి మహేష్ దొరికింది కాబట్టి బెజ్జంకి మహేష్ అని ఆడాడు. వాస్తవానికి అక్కడ మాకు మూడు డౌట్లు ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు ఏదైతే ఈ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఏదైతే జరుగుతుందో వాళ్ళను వాళ్ళు తొందరనే జైలు పంపించడం జరిగింది. జైలు పంపించడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఏం చేశారు, ఎంత చేశారు మాకు చెప్పకుండా కానీ ప్రెస్ వారికి ప్రెస్ విడుదల చేయాలి. వాళ్ళు ఏమేమి ఇన్వెస్టిగేషన్ జరిగింది, వాళ్ళు ఏమేమి సేకరించారు, వాళ్ళు ఏమేమి డాటా తీసుకున్నారు, వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ మేము మేము డిమాండ్ ఫోన్ ట్యాపింగ్ డిమాండ్ చేసినాం, మొబైల్ ఫోన్ చెక్ చేయమన్నాము. ఆ బండి బైక్ మీద ఎవరు ఎవరైతే అంత అంతకుండా తీసుకువెళ్ళిండో అతన్ని కూడా చెక్ చేయమని చెప్పినాము. మా డిమాండ్లు ఏవైతున్నాయో మాకు ఇప్పటి వరకు డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు ఫోన్ చేయలే.
ఓకే
మేము ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన ఏసీబీ గారికి వాళ్ళను పోలీసు న్యాయ న్యాయం జరుగుతుంది, రక్షణ జరుగుతుంది అని పోలీసు వారిని నమ్మినాం. నమ్మి మేము ఎటువంటి ప్రోగ్రామ్ చేయకుండా మా దళితుడు చచ్చిపోయినా మేము లీడర్లు ఉండి కూడా మేము పోలీసు వ్యవస్థను గౌరవించి వాళ్ళ సహకరిస్తే మాకు ఇప్పటి వరకు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళని రెండు రోజులనే కస్టడీకి పంపించాల్సిన అత్యంత అవసరం ఏముంది అని మాకు ఒక అనుమానం వ్యక్తం అవుతుంది. రెండు రోజులలో ఒకటే రోజులో మీరు కస్టడీ పంపించారు. కస్టడీ వాళ్ళ దగ్గర ఏం సేకరించారు, వాళ్ళ ఏం ఇంట్రాగేషన్ చేశారు, వాళ్ళ దగ్గర ఏం డేటా తీసుకున్నారు, వాళ్ళు ఎలా చంపారు. కనీసం మాకు ఇప్పుడు ఏదైనా మర్డర్ కేసు, దొంగతనము, గంజాయి, బండ్ల దొంగతనం చేస్తే ఏసీపీ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాకనే జైలుకు పోతారు, అవునా కదా? అదే అలాంటిది ఇలా ఇక్కడ జరిగిందా? మరి మరి వేరే మర్డర్ కేసు జరిగినా కూడా ప్రెస్ మీట్ నిందితుని ప్రెస్ మీట్ పెట్టే జైలుకు పంపిస్తారు. అసలు ప్రెస్ మీటే జరగలే, ప్రెస్ మీటే జరగలే.
ఓకే
ఏమవుతుంది? మాకు అనుమానం వ్యక్తం అవుతుంది పోలీసు వారి మీద. దయచేసి రేపటి వరకైనా పోలీసు వారు దీని మీద తక్షణమే ఈ మీరు ఏమి ఎంక్వైరీ చేశారన్నది మాకు దళిత సంఘాలకు వివరించాలి. లేని పక్షంలో మేము మేము ధర్నాకైనా దిగుతాము. మీకు మాకు న్యాయం జరగకపోతే ఎలక్షన్ కోడ్ ఉన్నా మిమ్మల్ని గౌరవించినాం, మీరు మాకు గౌ మమ్మల్ని మీరు గౌరవిస్తలేరు అన్న మాకు అర్థమైంది. మేము మాకు రేపు వాళ్ళు కస్టడీ పోయేదాకా మాకు తెలియకుండా పంపించారు. తెలియక మరి ఏం చేయండి, మమ్మల్ని పిలిచి మమ్మల్ని సంప్రదిస్తా, మమ్మల్ని మీతో మాట్లాడతాము, దాన సంస్కారాలు అయిన తర్వాత మీతో టైం కేటాయిస్తాము, సార్ మాట్లాడతారు అన్నారు. కానీ మా దళిత సంఘాలు
అంటే ఊర్లోకి వస్తారా మామూలుగా వచ్చి రావడం జరిగింది ఆ పోలీసులు?
ఒక్కసారి వచ్చారు, ఏసీబీ గారు వచ్చారు, అదేమంటారు సీన్ అరెస్ట్ సీన్ అకేషన్ అని ఒకటి అది చేశారు. ACB scene Reconstruction అనేది మర్డర్ చేసిన కాడ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటి కాడికి వచ్చారు, చేశారు.
Reconstruction scene re scene reconstruction.
అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, పోనీ నిందు చనిపోయిన వ్యక్తి ఇంటికి రాలేదు. సిఐ గారు నేను తర్వాత వస్తానని అన్నాడు. సరే తర్వాత రాని రాని రాకపోని, కాకపోతే ఒక మనిషి చనిపోయాడు, అతనికి ఆర్థికంగా వీళ్ళ దగ్గర నుంచి సహాయం అందించాలి. మా డిమాండ్ ఫస్ట్ డిమాండ్ వాళ్ళ పైన పీడీ యాక్ట్ లేకపోతే రౌడీ షీటర్ ఓపెన్ చేయాలి. ఇలాంటి ఇలాంటి పునరావృతం కాకుండా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. మూడోది వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళకు వాళ్ళ నుంచి నష్టపరిహారం. ఇప్పుడు మీరు మామూలుగా అట్రాసిటీ కేసు, మర్డర్ కేసు నమోదు చేసి పోయారు. ఎంత పెద్ద కేసు అయినా వంద రోజులలో బెయిల్ వస్తుంది. న్యాయ చట్టం చట్టంలో అలా ఉంది.
ఓకే
న్యాయస్థానంలో న్యాయ చట్టంలో ఏముంది? ఎంత పెద్ద నేడర్ రేప్ కేసు చేసిన వాడికైనా మూడు నెలల బెయిల్ వస్తుంది. అదే అంతలా ఉంటే ఐదు నెలలు ఆరు నెలలు, వకీళ్ళు మంచిగా ఉంటే మూడు నెలల బెయిల్ చెప్పి పైసలు వకీల్కి ఇస్తే నెలలు కూడా బెయిల్ వస్తుంది మర్డర్ కేసులో.
ఓకే
మర్డర్ కేసు అట్లాంటివి కూడా మనం చూసినాం. కాబట్టి ఇప్పుడు మీరు బెయిల్ ఇచ్చిన వారు రేపు మళ్ళీ వచ్చి గల్లా ఎగరేసుకొని బయట తిరుగుతారు. ఇప్పుడు ఎవరిని అడగాలి? మళ్ళీ మేము కోర్టులో కోర్టుల చుట్టూ మేము ఆ తండ్రి హ్యాండిక్యాప్ వాడు, ఆయన ఎన్నిసార్లు కోర్టు చుట్టూ తిరగాలి?
ఓకే
ఆయనకు న్యాయం ఎట్లా జరుగుతుంది? ఆయన తరపున మేము తిరగాలి. మేము తిరగాలంటే మాకు ఎటువంటి సిపి ఏసీపీ గారు కానీ మరి సిఐ గారు కానీ మాకు తక్షణమే వాళ్ళు ఏం ఇంట్రాగేషన్ చేశారు, మీరు మళ్ళీ రీ ఎంక్వైరీ ఏంది అనేది మాకు తెలియడం లేదు. మేము మమ్మల్ని అడుగుతుర్రు, మమ్మల్ని దళిత సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా బొమ్మకల్ల మర్డర్ అయితే సంఘ జిల్లా లీడర్లుగా మాకు ఫోన్లు వస్తున్నాయి. ఏం న్యాయం చేశారు, ఏం జరిగింది, ఏం ఇన్వెస్టిగేషన్ అయింది, ఏం రిపోర్ట్ అయింది, మమ్మల్ని క్వశ్చన్లు ఎత్తురు. దానికి మేము ఏం ఆన్సర్ చెప్పాలి? పోలీస్ వారిని విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు ఇమ్మీడియట్ సమాచారం ఇవ్వాలని.
బొమ్మకలకు చెందినటువంటి బెజ్జంకి మహేష్ అనే యువకుడి దారుణ హత్యకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను మనకు గ్రామస్తులు కొంచెం మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ విషయం అంతా కూడా వాళ్ళు కోరుకుంది ఒకటే, ఎవరైతే బెజ్జంకి మహేష్ యువకుడు చనిపోయారో ఆ బాధిత కుటుంబానికి ముప్పై లక్షల రూపాయలు అమౌంట్ ఇవ్వాలని, అదేవిధంగా ఎవరైతే ఈ విషయంలో అతన్ని హతమార్చిన సంఘటనలో అతనికి సహకరించినటువంటి ఒక వ్యక్తి, అదేవిధంగా ఒక మహిళను కూడా కఠినంగా శిక్షించాలని, వారిపైన పీడీ యాక్ట్ నమోదు చేయాలని చెప్పేసి గ్రామస్తులు మనకు చెప్తున్న పరిస్థితి. అయితే ఈ విషయంలో పోలీసు వ్యవస్థ పైన వాళ్ళు కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఏదైనా మామూలు ఒక దొంగతనం చేస్తున్న సందర్భంలోనే మనకు ప్రెస్ మీట్ పెట్టి అన్ని వివరాలు అందిస్తాం. అదే ఒక మర్డర్ జరిగిన ఈ ఎపిసోడ్ లో ఎందుకు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నారు? ఇందులో ముగ్గురు ఉన్నారు మొత్తం. ఏ వన్ గా ఎఫ్ఐఆర్ లో ఏ వన్ గా కాల సతీష్, అదేవిధంగా ఏ టూ గా ఎడల్ సతీష్, ఏ వన్ ఏ టూ ఇద్దరిని మాత్రమే అరెస్ట్ చేయడం జరిగింది. అది కూడా రెండే రోజులలో కస్టడీ తీసుకున్నారు. సో దీనిపైన మాకు అనుమానం ఉన్నాయి. దీన్ని మరొకసారి ఈ విషయాన్ని అంతా కూడా పోలీస్ వ్యవస్థ మరొకసారి దీన్ని ఎంక్వైరీ చేసి ఇందులో ఉన్నటువంటి ఎంతమంది నిందితులు ఉన్నారో వారందరూ కూడా కఠినాది కఠినంగా శిక్షించాలన్నట్టుగా గ్రామస్తులు చెప్తున్నారు. సో దీనిపైన మరి పోలీస్ వ్యవస్థ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. మన పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.